cm revanth reddy December 7వ తారీఖున ఉస్మానియా యూనివర్సిటీకి వస్తున్నటువంటి సందర్భంలో మనతో పాటు మాట్లాడడానికి విద్యార్థి నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. cm revanth reddy 7వ తారీఖు వస్తున్నారు. మీ సమస్యలు ఏం చెప్పుకోవడానికి అంటే మీరు ఏం చెప్తారు? ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి ప్రధానంగా?
ప్రధానంగా ముందు నేను చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, కాంట్రవర్షియల్ కాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి రాకను నేను స్వాగతిస్తాను. కానీ ఈ స్వాగతం దేని గురించి ఇస్తున్నాం అంటే ఏంటంటే, ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న సమస్యలు, ఉస్మానియా యూనివర్సిటీలో వివిధ ఎగ్జాములకు ప్రిపేర్ అయ్యే ఏదైతే నిరుద్యోగులు ఉన్న సమస్యల మీద పరిష్కారానికి శ్రీకారం చుడితే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని అభినందిస్తాం. ఈ స్వాగతంతో పాటు గజమాలేసి సత్కరిస్తాం. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చి 1000 కోట్లు ప్రకటిస్తామని ఏదైతే చెప్పిన అంశాల ప్రాతిపదిగా ఇప్పుడు వరకు ఏమీ జరిగినట్టు నాకైతే కనిపించట్లేదు. ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు, ఇప్పుడు ఇటీవల మీరు చూస్తుంటే ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏదైతే రేపు మీటింగ్కి వస్తున్నానేసరికి ఇప్పుడు జరుగుతున్నాయి. అంటే ఇంతకుముందు విద్యార్థుల పక్షాన ప్రేమతో జరుగుతున్నాయి కావు ఇవి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వస్తున్నారని అధికారులు దాని మీద స్పందించి చేస్తుంది. నేనేం చెప్తున్నా అంటే, జీవో 46, జీవో 29, తర్వాత ఇట్లాంటి తదితర అంశాల్లో ఏదైతే నిరుద్యోగులు ఇక్కడ నుంచి ఉన్నారో వాటి సమస్యలను కొలిక్కి తీసుకురండి. నిరుద్యోగులు ఏదైతే ఎదురు చూస్తున్నారో ఇక్కడ నుంచి జాబ్ క్యాలెండర్ ఉంది. యూనివర్సిటీలో అనేక హాస్టల్లో ఫుడ్లో పురుగులు రావటం, లేకపోతే రెనోవేషన్కి వచ్చిన బిల్డింగులు పెచ్చులు ఊడి ఏదైతే చేతుల మీద పడి చేతులు ఇరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. అట్లాంటి వాటిని సమస్యలను పరిష్కరించండి. కొత్త బిల్డింగ్ని హాస్టల్ని ప్రొవైడ్ చేయండి. అన్న 1200 ఎకరాలు ఉందన్న ఇదే యూనివర్సిటీకి 1200 నుంచి 1500 ఎకరాలు ఉంది అనుకుంటే ఒక ఆక్స్ఫర్డ్ని తయారు చేయొచ్చు, గొప్ప గొప్ప యూనివర్సిటీకి తీర్చిదిద్దొచ్చు. ఎందుకని అంటున్నంటే తెలంగాణ మూమెంట్లో అత్యంత శక్తివంతమైన పాత్ర పోషించిన తెలంగాణలో usumaniyauniversity. మళ్ళీ దాంతోపాటు ఇంకొక అంశం ఏం చెప్తున్నా అంటే, భారతదేశంలో చదువుతో పాటు విప్లవాన్ని కొనసాగించే ఏదైనా యూనివర్సిటీ ఉందంటే, సమస్యల మీద కొట్లాడే ధైర్యం సాహసం చేయగలిగే ఏదైనా యూనివర్సిటీ ఉందంటే అది usumaniyauniversity. అట్లాంటి యూనివర్సిటీలో మనం దానికి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలి?
అంటే congress పార్టీ అధికారంలోకి వచ్చిన నెల రోజులకే 50,000 ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత congress పార్టీ అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించి కూడా నియామక పత్రాలు కూడా ఇచ్చారు. దీన్ని ఎలా చూడవచ్చు అంటారు? విద్యార్థులకు కానివ్వండి, నిరుద్యోగుల పక్షాన నిలబడ్డది అనుకోవచ్చా?
నేనేం చెప్తున్నా అంటే, గత ప్రభుత్వం వేసిన ఖాళీల్ని పూరించి దాన్నేదో మేము 2 లక్షలు పూరించామని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే కనుక అది అపోహ. నేను చెప్తున్నా, నిరుద్యోగులు హర్షించే విషయం కాదు అది. మీరు ఏదైతే 2 లక్షల హామీలు ఇచ్చారో ప్రభుత్వ ఉద్యోగాల్లో ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను పూరించండి అంటున్నా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, గ్రూప్ 2 1 మన ఇటీవల గ్రూప్ 2 అంశాల మీద చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు ఏమైంది, కోర్టు పోయింది. కోర్టులో ఫస్ట్ డివిజన్ బెంచ్కు పోయి ఏం చేశారు, రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడి ఫేవర్గా నిరుద్యోగులకు ఫేవర్గా వచ్చిన తీర్పుని ఏదైతే తెలుగు మీడియం వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి లాగ్స్ మీద ఇట్లా డౌట్లు ఉన్న వాటిని అంశాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఒక యుద్ధ ప్రాతిపదికన తీసుకుపోయి కొట్లాడి దాన్ని క్యాన్సిల్ చేపించి మేమేమన్నా డబ్బులు తిన్నానా లేకపోతే ఇంకేమన్నా చేశానా, నిరుద్యోగుల కోసమే కష్టపడుతున్నా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను సూటిగా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. జీవో నెంబర్ 46ని రద్దు చేస్తానని నువ్వే ఎలక్షన్ ముందు చెప్పింది, దాని మీద ఎందుకు మాట్లాడట్లా, దాని మీద ఎందుకు ఇట్లా లాయర్లను పెట్టి వాదించట్లా? నేను అనేది ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిత్తశుద్ధిని చూపించాలనుకుంటే ఇదే అంశం మీద కూడా, ఇట్లాంటి అంశాల మీద కూడా చూపించాలి. ఇంకొక అంశం, జీవో 46 కంటే 100 రెట్లు ప్రమాదకరమైన జీవోని తీసుకొచ్చారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. అదేంటంటే జీవో నెంబర్ 29. దాని విధానం ఎట్లుంటుందంటే ఏదైనా ఉద్యోగాన్ని పోటీ చేసేటప్పుడు 100 ఉద్యోగాలు ఉంటే దాన్ని 5x అంటారు. అంటే దానికి రెట్టింపుగా 5xతో క్యాలిక్యులేట్ చేసి 5,000 మందిని తీసుకుంటారు 100 ఉద్యోగాలు ఉంటే. కానీ ఏం తీసుకొచ్చిన విధానం ఏంటంటే షార్ట్ ఫాల్ విధానం అని తీసుకొచ్చిండు. బహుశా 750 మంది ఖాళీ ఉన్నాయనుకోండి ఉద్యోగాల్లో, ఇప్పుడు ఒక 250 మందే ఒక వర్గం నుంచి బీసీ వర్గాల నుంచో ఎస్సీ వర్గాల నుంచో పోయారనుకోండి, ఆ 750 రాదు, 250కి పడిపోయింది. ఆ 250లో మళ్ళీ ఎంతమంది మెరిట్ వచ్చారో మళ్ళీ అంత పడిపోయింది. అంటే నెక్స్ట్ ఇయర్ వచ్చేటోడికి మళ్ళీ 750 ఉండదు, ఈ 250లో ఎంత అయితే పడిపోయిందో అంత. ఇప్పుడు ఓపెన్ కేటగిరీని తీసేసి ఏదైతే రాజ్యాంగ విరుద్ధమైన హేయమైన చర్యకు పాల్పడటమే మొదటి తప్పు. దాంతో ఏంటి, మళ్ళీ బీసీలో ఎస్టీలో ఏదైతే వర్గాల్లో ఉన్న మైనారిటీ వర్గాల్లో ఉన్నారో ఏదైతే ఉద్యోగ హక్కును పొందాలో, right to equality, right to job ఏదైతే ఉందో వీటన్నిటిని కోల్పోయే పరిస్థితికి తీసుకొచ్చారు, దిగజార్చారు. దిగజార్చి మళ్ళీ మేమేదో ఉద్యోగాలు ఇచ్చాం, కొలువులు పండగ చేసాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటుంటారు, ఏమంటుంటారు బహిరంగ సభల్లో, తెలంగాణలో ఉద్యోగాలు వేయొద్దు అని చెప్పేసి ధర్నా చేస్తుంది. ఎవరు ధర్నా చేశారు? congress కార్యకర్తలు ధర్నా చేశారా? ఎందుకు రాట్లా? అశోక్ నగర్కి వచ్చి ఎందుకు చర్చలు జరపట్లా?
అంటే చిక్కడపల్లి అశోక్ నగర్లో కూడా cm revanth reddy అక్కడ ఉన్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకునే విధంలో గతంలో రాహుల్ గాంధీ కూడా పాల్పంచుకునే పరిస్థితి, నిరుద్యోగులందరూ కూడా అండగుంటాము, నిరుద్యోగుల భృతి ప్రకటిస్తామని అన్నారు. దీంట్లో నిరుద్యోగ భృతి వస్తుందంటారా?
నేనేం చెప్తున్నా అంటే అన్న, రాహుల్ గాంధీ గారు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చినా, రేవంత్ రెడ్డి గారు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చినా, ఇప్పుడు ktr గారు వచ్చినా వాళ్ళ రాజకీయ ఆకాంక్షల కోసం నిరుద్యోగులను వాడుకుంటున్నారు తప్ప నిరుద్యోగుల కోసం నిజంగా పనిచేయట్లేదు. ఎందుకు ఉద్యోగాలను ఖాళీ ఉంచుకొని ఎందుకు వేయట్లేదు బ్యాక్లాగ్ పోస్టు? ఇదే భట్టి విక్రమార్క గారు, ఇదే రేవంత్ రెడ్డి గారు లెగిసి ఏం చెప్పారు? కోచింగ్ సెంటర్లకి నేను ఒక్క రూపాయి ఇయ్యదలుచుకోలేను, నిరుద్యోగుల జీవితాలు నేను ఆగం చేయదలుచుకోలేను, ఒక్క ఉద్యోగాన్ని కూడా వాయిదా వేయదలుచుకోలేము, ఏదైతే జాబ్ క్యాలెండర్ 100కి 100% జరిగిద్దని చెప్పింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారే. మరి ఏమైంది? ఏ నిరుద్యోగులకి లాభం జరిగేటట్టు నువ్వు నోటిఫికేషన్లు వేసినావు? అంటే కోచింగ్ సెంటర్ల నుంచి కమిషన్లు వచ్చినాయా? బడాబాబుల నుంచి కమిషన్లు పంపించారా? ఎందుకు వాయిదాలు పడ్డాయి? ఎందుకు వాయిదాలు వేశారని చెప్పేసి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా సూటిగా అడుగుతాను. ఇవన్నీ ఏంటంటే రాజకీయాల్లో వికృత చేష్టలు చేయడానికి బాగుంటాయి తప్ప ప్రజల ఆకాంక్షలను నెరవేర్చడానికి, నిరుద్యోగుల ఆకాంక్షలను నెరవేర్చడానికి మాత్రం సరిపోవట్లేదు అంటున్నా. నేను ఎందుకంటున్నానంటే జీవితం ఏంటో తెలియక తెలంగాణ యువత ఏం చేయాలో పాలుపోవచ్చనే స్థితిలో తాగుడికి ఏదైతే డ్రగ్స్కి అలవాటు పడి కుటుంబాలను చూసుకోలేని పరిస్థితిలో తెలంగాణ యువత నిర్వీర్యమయ్యే పరిస్థితికి వచ్చింది. ఏమవుతుంది, ఏ ఉద్యోగాలు వేసినా ఏది వేసినా అమ్ముకుంటున్నారా, పల్లి బఠానీల్లో అమ్ముకుంటున్నారా, ఏంటి ఈ పోస్టులు? మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తున్నా. ఇంటెలిజెన్స్లో పనిచేసే ఒక ఆఫీసర్, పేరు చెప్పకూడదు, నాకు ఆయన బాగా క్లోజు. అయితే తమ్ముడు నెక్స్ట్ ఏంటి ఏం ప్లాన్ అని చెప్పేసి నన్ను అడిగిండు. అడిగితే నేనేం చెప్పిన అంటే, ఏం లేదన్నా నాకు కొద్దిగా మన డ్రీమ్స్ చెప్పిన తర్వాత okay good, government job prepare అవ్వట్లేదుగా వెళ్ళన్నాను. అంటే ఏంటి సార్ అన్న, అదేంటి సార్ అట్లా అంటారు, మీరు గవర్నమెంట్ ఆఫీసర్ అయి ఉండి అట్లా ఉంటారేంటి సార్ అంటే, తమ్ముడు గవర్నమెంట్ పోస్టులు అమ్ముకుంటున్నారు, మీ జీవితాలను ఆగం చేసుకోవద్దు. ఎందుకంటే ఇవన్నీ ఆల్రెడీ అమ్ముకున్న పోస్టులు. మీకు రకరకాల ఓఎంఆర్ షీట్లు చూస్తే 10 ఓఎంఆర్ షీట్లు పెరగటం, 20 ఓఎంఆర్ షీట్లు, ఇది ప్రభుత్వ
ఇప్పుడు ఆధారాలు లేకుండా మనం ఏది కూడా మాట్లాడడానికి రైట్ లేదు.
అన్న నేను చెప్తాను దానికి ఆధార అన్న
ఇక విషయం ఏంటంటే నేనేమంటున్నా, ఇప్పుడు వచ్చినటువంటి హుస్నాబాద్లో జరిగినటువంటి మీటింగ్లో కూడా 40,000 ఉద్యోగాలు ప్రకటిస్తాము, 2.5 ఏళ్ళు పూర్తి కాకుండానే నిరుద్యోగుల పక్షాన ఉంటుంది అని మేము అనిపిస్తాము, రాసుకోండి అని కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? అంటే గతంలో నా 50,000 ఇచ్చినామని చెప్పేసి నియామక పత్రాలు ఇచ్చినటువంటి గవర్నమెంట్ అదే ప్రభుత్వంలో cm revanth reddy చేతుల మీదుగా నిరుద్యోగులకు ఇచ్చిండు, ఇప్పుడు 40,000 కూడా ఇస్తా అంటారు. దీన్ని ఎలా మీరు స్వాగతిస్తున్నారా? మీరు ఏమనుకుంటున్నారు ఆయన అన్నటువంటి వ్యాఖ్యలకి అంటున్నాం.
అన్న మీరు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారన్నారో దాన్ని నేను ఫస్ట్ ఖండిస్తాను, దాన్ని హేతుబద్ధంగా నిరూపిస్తా. ఇటీవల గ్రూప్ 2 ఎగ్జామ్ మీదే కదా కోర్టు తీర్పిచ్చింది. దాంట్లో ఒక అభ్యర్థికి ఏదైతే మార్కులు వచ్చాయో, వచ్చిన అభ్యర్థి నాకు మార్కులు ఎక్కువే రావాలని చెప్పేసి రీవాల్యుయేషన్ పెట్టిండు. పెడితే ఏమైందన్న, రీవాల్యుయేషన్లో సహజంగా ఏం జరిగింది, నాకు తెలిసినంత వరకు, నాకు అవగాహన ఉన్నంత వరకు మార్కులు అన్నా పెరగాలి లేదా ఉన్న మార్కులైనా ఉండాలి. కానీ ఇప్పుడు పెట్టిన రీవాల్యుయేషన్లో మార్కులు ఎందుకు తగ్గినాయి అన్న? దాన్ని కోర్టు ఎందుకు సుమోటాగా తీసుకోమని చెప్పిందన్న? ఇది హేతుబద్ధత కాదా? ఇది కనపడట్లేదా? అమ్ముకున్నారు అనే ఆరోపణలు వస్తున్నప్పుడు ఏదైతే ఓఎంఆర్ షీట్లు ఏం చెప్పారు విద్యార్థులు, అక్కడ విద్యార్థులు ఏం చెప్పారు, ఒకే సెంటర్లో ఒకే వరుసలో విద్యార్థులు 50-60 మంది క్వాలిఫై అయ్యారని చెప్పారు. చెప్పిన తర్వాత సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విద్యార్థులు నిరుద్యోగులు ఏం డిమాండ్ చేశారు, వాళ్ళకి సంబంధించిన ఓఎంఆర్ షీట్లు బయట పెట్టమన్నారు. నీ తెలంగాణ యువతకి అనుమానం ఉన్నప్పుడు, నీ తెలంగాణ సమాజానికి అనుమానం ఉన్నప్పుడు, నేను ఏదైతే ఉన్నత స్థితిలో కుర్చీలో కూర్చోబెట్టినా
నిరుద్యోగులు ఉన్నారు, నిరుద్యోగ భృతి వస్తుందా మీకు?
రావట్లేదు. నేను దీన్ని కన్క్లూడ్ చేస్తాను. ఎందుకని అంటున్నా అంటే అట్లాంటి విషయం ఉన్నప్పుడు అవి బహిర్గతం చేసి బయట పెట్టాల్సిన అవసరం ఉన్నదా లేదా అనేది నేను స్పష్టంగా డిమాండ్ చేస్తాను.
సూటిగా సీఎం రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను సూటిగా స్పష్టంగా ఏం చెప్తున్నా అంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఈ 40,000 ఉద్యోగాలు ఏ అయితే అంటున్నారో, మీరు ఇందాక అడిగిన క్వశ్చన్లో కూడా చెప్తున్నా, సర్పంచ్ ఎన్నికల కోసం డ్రామాలు వద్దు, దయచేసి నిరుద్యోగుల కోసం ఆలోచించండి. మీ తెలంగాణ యువత నిర్వీర్యం అయిపోయే పరిస్థితిలో ఉంది. తెలంగాణ సమాజం ఏం చేయాలో దిక్కు చోచని పరిస్థితిలో ఉంది. కాబట్టి వాళ్ళందరికీ ఆకాంక్షలకు అనుగుణంగా మీరు పనిచేయండి. మీకేం కోటి రూపాయలు డబ్బులు దోచుకోమనట్లా, ఉద్యోగాలు ఇస్తే కష్టపడి చదువుకుంటాం అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి దాన్ని వెయ్యాలని కోరుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి స్వాగతం తెలియజేస్తాను.
రైట్.